ప్రముఖ పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం ఎలా సంభవించిందో ఆంధ్రప్రదేశ్ పోలీసులు వరుస సీసీటీవీ ఫుటేజీలు విడుదల చేస్తున్నప్పటికీ ఇంకా ప్రవీణ్ pastor ఇప్పుడు ఆయన మరణం మీద మాకింకా పలు అనుమానాలు ఉన్నాయంటూ కొన్ని క్రిస్టియన్ సంఘాలు, పాస్టర్లు పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడుతున్నటువంటి నేపథ్యంలో అసలు ప్రవీణ్ పగడాల మరణాన్ని కొంతమంది క్రిస్టియన్ సంఘాలు అలాగే పాస్టర్లు ఏం చేద్దాం అనుకుంటున్నారనేటువంటి చర్చ రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదలైంది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ప్రవీణ్ పగడాల గారి మరణానికి సంబంధించినటువంటి వరుస సీసీటీవీ ఫుటేజీలు అయితే ఆంధ్రప్రదేశ్ పోలీసులు విడుదల చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కొంతమంది పాస్టర్లు అలాగే క్రిస్టియన్ సంఘాలు మాత్రం ఇది ముమ్మాటికి ప్రణాళికాబద్ధంగా జరిగినటువంటి హత్య అంటూ వాళ్ళు నిర్ధారిస్తూ ఉన్నారు. కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తుంటే మరి కొంతమంది అసలు నిర్ధారిస్తూ ఉన్నారు. ఇప్పటివరకు అయితే ఆ యాక్సిడెంట్కి సంబంధించిన కానీ ఆ మరణానికి సంబంధించినటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే రాలేదు. అందరూ రాజకీయంగా అలాగే మత విద్వేషాలు రెచ్చగొట్టకుండా సంయమనం పాటించండి, ఎటువంటి వ్యాఖ్యలు చేయకండి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోరుతున్నప్పటికీ పాస్టర్లు మాత్రం దీన్ని రాజకీయం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారంటూ కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏంటి సార్, ఈ మరణాన్ని ఎవరైనా రాజకీయంగా వాడుకోవాలని చూస్తున్నారా అంటే ఏం చెప్తారు?
Pagadala Praveen చనిపోవటం వల్ల మొట్టమొదటగా బాధితులు ఎవరు?
వాళ్ళ కుటుంబ సభ్యులు.
అతని తల్లిదండ్రులు, అతని భార్య, బిడ్డలు, అతను తోడబుట్టిన వాళ్ళు ఉంటే వాళ్ళు రోడ్డెక్కి ఈ విధంగా నిందారోపణ చేస్తున్నారా?
లేదు.
అసలు బాధితులు. కానీ ఇవాళ ఈ నిందారోపణ చేస్తుంది, బెదిరింపులకు దిగుతూ ఉంది, మీడియా ముందు ఎక్కడ లేని ఆగ్రహవేశాలు వ్యక్తం చేస్తూ ఉంది. ఎవరు చేస్తున్నారు? మొత్తం కలిపితే పిడికెడు మంది. ఇవాళ రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది క్రిస్టియన్స్కి వీళ్ళే ప్రతినిధులైనట్టు మనకి అనాదిగా క్రిస్టియన్స్ అనగానే మనకు ఎవరు గుర్తొస్తారు? చర్చిల్లో ఫాదర్లు, నన్సు, సిస్టర్స్ ఉంటారు, వాళ్ళు గుర్తొస్తారు.
అవును.
జీవితకాలం సన్యసించి మరి అంటే కన్యగా మిగిలిపోయేవాళ్ళు, వాళ్ళు గుర్తొస్తారు.
అవును.
వాళ్ళు ఎవరన్నా రోడ్డు ఎక్కుతున్నారా?
లేదు.
ఎవరు రోడ్డు ఎక్కుతున్నారు? మళ్ళీ ఆ పిడికెడు మంది. ఎవరు ఈ పిడికెడు మంది? వీళ్ళకి మతం మీద ప్రేమ, ప్రవీణ్ మీద ప్రేమ లేదు, ఇంకెవరో రాజకీయ ఎజెండాలో భాగంగా వీళ్ళు మాట్లాడుతున్నారా? అక్కడ మాట్లాడుతున్న వాళ్ళు నిన్న ఒక ఆయన ఊచకోత కోస్తాం నా కొడకల్లారా అన్న పదం వాడాడు. లింగం ఆయన పేరు.
జాన్ బెన్నీ లింగం.
ఈయన మనకి వెంటనే ఫోటోలు రిలీజ్ అయినాయి. వైసీపీ జెండా పట్టుకొని ఉన్న ఫోటో ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారితో
జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్నారు,
అదొక ఫోటో ఉంది. అలాగే గోరంట్ల మాధవ్ తోటి కలిసి ఉన్న ఫోటో, ఆయనకి షేక్ హ్యాండ్ ఇస్తున్న ఫోటో ఒకటి చూసాం మనం. ఇక్కడ గమనించుకుంటే గత 15 రోజుల నాడు ఫోక్సో కేసులో గోరంట్ల మాధవ్కు నోటీసులు ఇచ్చి మార్చి మొదటి వారంలో అనుకుంటా విజయవాడ విచారణకు పిలిచారు. ఆ నోటీసులు ఇవ్వడానికి విజయవాడ నుంచి పోలీసులు వెళ్ళిన సందర్భంగా పెట్టిన ప్రెస్ మీట్లో గోరంట్ల మాధవ్ ఒక వ్యాఖ్య చేశాడు. మా మీద కేసులు నమోదు చేస్తే, మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే అంతర్యుద్ధానికి దారితీస్తుంది అన్నాడు. ఇవాళ వరుసపెట్టి వైసీపీ నాయకులు చేసిన అవినీతి మీద, అక్రమాల మీద కేసులు నమోదవుతూ ఉన్నాయి.
అవును.
న్యాయస్థానాల్లో రోజువారీ ప్రాతిపదిక మీద విచారణ జరుగుతూ ఉన్నాయి. మరి అటువంటి అంతర్యుద్ధాన్ని సృష్టించే కుట్రకోణం ఏమైనా దాగుందా? అంటే దానికి సాధనంగా ఈ ప్రవీణ్ మరణాన్ని వాడుకుంటున్నారా? మనకి ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అంటారు. అంటే ఆ సంఘటన చుట్టూ చోటు చేసుకుంటున్న పరిస్థితులు, పరిణామాలని విశ్లేషిస్తూ విచారణాధికారులు బహుశా ఈ కిటికీ ఊసలు ఉంచున్నాయి, ఇటువైపు నుంచి లోపలికి ఎంటర్ అయ్యి ఉండొచ్చు, ఈ తలుపు తీసుంది, ఇటువైపు నుంచి బయటికి వెళ్ళి ఉండొచ్చు, ఇంతమంది పాదముద్రలు కనిపిస్తా ఉన్నాయి, ఇంతమంది లోపలికి వచ్చి ఉండొచ్చు అని వాళ్ళకున్న అనుభవంతో, పరిజ్ఞానంతో ఆ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తారు. అలాగే ఈ సంఘటన జరిగింది వాస్తవం, ఒక విలువైన ప్రాణం పోయింది వాస్తవం, ఒక కుటుంబానికి ఒక మనిషి అండ లేకుండా పోయింది వాస్తవం. అలాగే అతను మత ప్రబోధకుడు కాబట్టి, బోధకుడు కాబట్టి అతని బోధనల పట్ల విశ్వాసం ప్రకటించి అతను అనుసరించే కొంతమంది అయినా సరే ఎంతో కొంతమంది అతను అనుసరించే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అరే నిన్నటి వరకు మాకు మంచి వాక్యం చెప్పాడే, ఆయన బోధనలు మేము వింటుండే వాళ్ళమే, ఇవాళ ఇంత చిన్న వయసులో ఆయన మిస్ అయిపోయాడని చెప్పని వాళ్ళకి బాధ ఉండటం సహజం. కానీ ఇక్కడ ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వీళ్ళందరినీ గమనించుకుంటే ఎవరి ఎజెండాతోటి వాళ్ళు వ్యవహరిస్తున్నట్టుగా నేనైతే చాలా స్పష్టంగా భావిస్తా ఉన్నా. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి ఎస్సీ రిజర్వేషన్ని కేటగరైజేషన్ చేయాలి అని చెప్పని ఏకసభ్య కమిషన్ ఇచ్చిన రికమెండేషన్స్ బేస్ చేసుకొని క్యాబినెట్ ఆమోదం తెలిపింది.
అవును.
ఆ ఆమోదం తెలిపిన నిర్ణయాన్ని అమల్లోకి తీసుకురావాలి అని చెప్పని ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఈ ఏప్రిల్ మొదటి వారంలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారు.
అవును.
ఈ డిఎస్సి నోటిఫికేషన్లోనే ఆ ఎస్సీ కేటగరైజేషన్ ఫలాల్ని ఆయా వర్గాలకు అందించే విధంగా ఇమ్మీడియట్గా ఒక ఆర్డినెన్స్ ద్వారా ఈ క్యాబినెట్ రిజల్యూషన్ని అమల్లోకి తీసుకురావాలనేది ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్టుగా మనం వార్తలు వింటున్నాం. అంటే ఏప్రిల్ మొదటి వారంలో షెడ్యూల్ అయ్యి ఉంది.
దీన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారుగా.
అవును.
ఇది మాకు ఆమోదయోగ్యం కాదు, సుప్రీంకోర్టు తీర్పుని ప్రభుత్వాలు అమలుపరిస్తే మా వర్గ ప్రయోజనాలు దెబ్బతింటున్నాయి అని చెప్పని మేము ఉద్యమిస్తాం, మా వర్గ ప్రయోజనాలకి నష్టం కలిగించే నిర్ణయాలు ప్రభుత్వాలు ఎలా చేస్తాయి అని చెప్పని బహిరంగ సభలు పెట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా గొంతెత్తుతున్న వాళ్ళు ఉన్నారు కదా. మరి ప్రభుత్వం ఈ నిర్ణయం వెలువరిస్తున్న సందర్భంలో ఆ నినాదం ఇటు సుప్రీంకోర్టు తీర్పు దృష్ట్యా ప్రభుత్వాలు ఏకసభ్య కమిషన్ నియమించి కేబినెట్ ఆమోదం తెలిపేసి ఆర్డినెన్స్ ద్వారా అమల్లోకి తీసుకొచ్చేస్తున్న సందర్భంగా దాన్ని అడ్డుకోలేని స్థితిలో ఎలా అయినా అడ్డుకోవాలి అని అంటే రాష్ట్ర ప్రభుత్వ దృష్టి మళ్లించాలి. ఏదో ఒక అశాంతో, అలజడో, శాంతి భద్రతల సమస్య, ఘర్షణపూరిత వాతావరణము ఏదో ఒకటి సృష్టింపబడితే అప్పుడు కొన్నాళ్ళైనా ప్రభుత్వం ఒక అడుగు వెనకడుగేసి ఇంత వేగంగా నిర్ణయం అమలుపరచదేమో అని చెప్పని ఎజెండాతోటి పనిచేసే వాళ్ళు ఉన్నారు. మనకి హర్ష్ కుమార్ గారు ఉన్నాడు.
సరే.
ఆయన ఈ కేటగరైజేషన్ పట్ల తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తూ బహిరంగ సభలు పెట్టాడు.
అవును.
దానికి పెద్ద రెస్పాన్స్ రాలా. అయినా సరే ఆయన నేను పోరాటం చేస్తాను అంటున్నాడు. ఇప్పుడు ఆయనకి ప్రవీణ్ ఎవరో తెలియదు, ఆయనే చెప్పాడు నాకు అంతకుముందు అతను ఎవరో తెలియదు, తర్వాత ఈ సంఘటన జరిగిన తర్వాత తెలుసుకున్న, రాజమండ్రిలో స్థలం కొనుక్కున్నాడంట, ఇక్కడ బంధువులు ఉన్నారంట, వచ్చి వెళ్తుంటాడంట ఇక్కడికి. ఆయన వీడియోలు కూడా చూసా, మంచి ఇంటలెక్చువల్ అని చెప్పని ఆయన చెప్తున్న వీడియో నేను విన్నా. అంటే ప్రవీణ్ గురించి అతనికి అవగాహన లేదు, ఇతను ఎవరో కూడా తెలియదు. కానీ ఇవాళ నేను ఇందాక ప్రస్తావించిన అసలు సిసల బాధితులైన కుటుంబ సభ్యుల కన్నా కూడా ఈయన ఎక్కువగా భుజాన్ని వేసుకొని రచ్చ చేస్తూ ఉన్నాడు. నా ఉద్దేశం అయితే అసలు సిసలు ఆయన ఎజెండా ఈ ఎస్సీ కేటగరైజేషన్ది, అంతేగాని ప్రవీణ్ కోసం కాదు.
సార్ ఓకే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓకే.
ప్రవీణ్ అనేది ఒక సాధనం. అంటే ఎవరి ఎజెండాలు వాళ్ళకు ఉన్నాయి. ఇందాక చెప్పినట్టుగా గోరంట్ల మాధవ్ తోటి క్లోజ్ అసోసియేట్గా అటాచ్డ్గా ఉన్న ఆ జాన్ లింగం అని ఆయన మరి ఊచకోతకు వస్తాం కొడకల్లారా అంటున్నాడు. ఎవరు ఊచకోతకు వస్తావు, ఎందుకు ఊచకోతకు వస్తావు? అది మరణము, ప్రమాదమా, హత్య అనేది విచారణలో నిర్ధారణ అవుతుంది. రేపు ప్రమాదం అని నిర్ధారణ అయిందనుకో, ఈ నోటి దూలకి ఏం సంజేషి ఇస్తావు ఆ రోజున? లేదు హత్యే, ఆ హత్య చేసిన వాళ్ళు బాధ్యులా, మొత్తం రాష్ట్రం బాధ్యులా? ఎవరిని నువ్వు ఉద్దేశించి ఆ వ్యాఖ్యలు చేసింది? ప్రభుత్వాన్ని ఉద్దేశించి చేస్తున్నావా, so and so particular organisation ఉద్దేశించి చేస్తున్నావా, లేదు లార్జర్గా 5 కోట్ల మంది ప్రజలను ఉద్దేశించి చేస్తున్నావా? ఎవరికి ఆపాదించి ఆ వ్యాఖ్యలు చేసావు? అంటే ఇక్కడ వాళ్ళ ఎజెండా ఒకటే, సమాజంలో అస్థిరత సృష్టింపబడాలి, ఒక పక్క వైసీపీ పార్టీని రకరకాల కేసులు కమ్ముకొని, మామూలుగా మనకి ఈవినింగ్ టైంలో ఓపెన్ టెర్రస్ మీదకి వెళ్తే సాయంత్రం 6, 6:30 టైంలో మన నెత్తి మీద ఒక 1000 దోమలు ఎగురుతూ ఉంటాయి. ఆ టైప్లో వాళ్ళకి ఊపిరి సలపనివ్వని అన్ని కేసులు వైసీపీ నాయకుల్లో దిగు స్థాయి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి దాకా చుట్టుముడతా ఉన్నాయి. ఆఖరికి పార్లమెంట్లో ప్రస్తావన జరిగి హోమ్ మినిస్టర్ గారు పిలిచి ఎంక్వైరీ చేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. విడదల రజనీ గారు, రోజా గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, విక్రాంత్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, భార్గవరెడ్డి, అసలు వీళ్ళని వాళ్ళని లేకుండా ప్రతి ఒక్కళ్ళ మీద రకరకాల ఆరోపణలు వెలువెత్తుతూ ఉన్నాయి, విచారణ జరుగుతూ ఉన్నాయి, నిర్ధారణలు అవుతూ ఉన్నాయి.
అవును.
మరి ఇటువంటి సందర్భంలో దీని నుంచి బయటపడాలి. ఓహో, వీళ్ళు స్థిమితంగా ఉండి ఇన్ని కేసులు మా మీద పెడుతున్నారా, ఎలా స్థిమితంగా ఉంటారో చూస్తాం. ఎందుకంటే వీళ్ళకేం కొత్త కాదు. వాళ్ళ ఇంట్లో జరిగిన హత్యని చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించిన ప్రబుద్ధులు వీళ్ళు. ఇవాళ సిబిఐ నిర్ధారణ చేసిన వాళ్ళని అమాయకులు ఆణిముత్యాలని చెప్పని కీర్తిస్తున్న నేపథ్యం వీళ్ళది. అటువంటి వారసత్వం కలిగిన వాళ్ళకి ఈ విధమైన శాంతి భద్రతలకు విఘాతం కలిగటం వాళ్ళకేం కొత్త కాదే. పైగా వాళ్ళ నాయకుడే చెప్తున్నాడు అంతర్యుద్ధం సృష్టిస్తామని చెప్పని. పైగా జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అని చెప్పని సభలు పెట్టాడు.
అవును.
ఆ సభల్లో ఏమని సందేశం ఇచ్చాడు ఆయన? స్లీవ్స్ మడిసి యుద్ధానికి సిద్ధంగా అండి అన్నాడు. ఇట్లా పెట్టి అన్నాడుగా.
అవును.
కటౌట్లు పెట్టి, పంచింగ్ బ్యాగులు పెట్టి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ కార్యకర్తల చేత ఆ పంచింగ్ బ్యాగుల చేత ఆ కటౌట్లను గుద్దిచ్చాడుగా. అంటే హింసని ప్రేరేపించే చర్యలకి వాళ్ళ పార్టీ, వాళ్ళ నాయకులు, వాళ్ళ శ్రేణులు సమాయత్తం కావడం అనేది మనకి కొత్త ఏం కాదు. ఇవాళ రాష్ట్రంలో అశాంతి చెలరేగాలి.
ఓకే.
ఈ అశాంతి చెలరేగటం ద్వారా ఒక్కొక్కడికి ఒక్కొక్క ఎజెండా కనుమరుగైపోయి ఎవరు పట్టించుకోకుండా పోటీ చేసిన దగ్గర వందల ఓట్లు, వేలు ఓట్లు కూడా రాకుండా ఒక అన్పాపులర్ పాలిటీషియన్గా కేఏ పాల్ మిగిలిపోయాడు. ఒకనాడు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మత ప్రబోధకుడుగా తెలుగువాడు అమెరికాలో ఒక సభ ఏర్పాటు చేస్తే ఆ సభకి అంతమంది హాజరవుతుంటే, దేశాధ్యక్షులు ఆ సభా వేదిక మీద అతనితో పాటు పాల్గొంటుంటే, మన తెలుగువాడు ఒక గ్రామీణ ప్రాంతం నుంచి ఈ స్థాయికి ఎమర్జ్ అయ్యాడు కదా అని చెప్పని అతనితో పరిచయం లేకున్నా, ఆ మతంతో అటాచ్మెంట్ లేకున్నా కూడా మన తెలుగువాడు ఈ స్థాయికి ఎమర్జ్ అయ్యాడు అని చెప్పని అందరం కూడా సంతోషించాం. కానీ ఇవాళ ఆయన సోషల్ మీడియాలో వచ్చే పిట్ట కథల్ని, పిచ్చి కథల్ని అవి నిజాలని చెప్పని ప్రచారం చేస్తూ ఉన్నాడు. విచిత్రమైన వాదనలు చేస్తూ ఉన్నాడు. అంటే
అసలు ఆ వీడియోల్లో, ఆ సీసీటీవీ ఫుటేజీల్లో ఉంది ప్రవీణ్ పగడాల కాదు అనేటువంటి వాదనలు కూడా తెర మీదకి వస్తున్నాయి.
నేను అదే అంటున్నా, అసలు ఎవరిళ్ళంతా అది కాదు అని చెప్పని చెప్పడానికి ప్రభుత్వం అధికారికంగా పోలీస్ డిపార్ట్మెంట్ నిర్ధారణ చేసి విడుదల చేస్తూ ఉంది. దాన్ని కాదు అంటున్నావు. కాదు అంటానికి నీ దగ్గర ఉన్న ఫోరెన్సిక్ ఎవిడెన్సెస్ ఏమైనా ఉంటే తీసుకొచ్చి కౌంటర్ చేయి. ప్రభుత్వం ఫ్యాబ్రికేటెడ్ వీడియోలు రిలీజ్ చేస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఫ్యాబ్రికేటెడ్ వీడియోలు రిలీజ్ చేస్తుంది అని చెప్పని ఆ విధమైన సాక్ష్యాధారాలు నీ దగ్గర ఉంటే ముందుకురా. ప్రభుత్వానికి ప్రవీణ్ తోటి ఏమైనా వైరం ఉందా?
ఎగ్జాక్ట్లీ.
చంద్రబాబు నాయుడు గారికి ప్రవీణ్కి ఏమన్నా గట్టుతగదా ఉందా? రాజకీయపరమైన వైరం ఉందా? అతను ఒక మత ప్రచారకుడు, రాజకీయాలతో అతనికి సంబంధం లేదు.
అవును.
ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్న వాళ్ళందరికీ రాజకీయాలతో సంబంధాలు ఉన్నాయి, వైసీపీతో సంబంధాలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త విమలతో సంబంధాలు ఉన్నాయి, వైసీపీ నాయకులతో సంబంధాలు ఉన్నాయి. కానీ ప్రవీణ్కి ఆ సంబంధాలు ఎక్కడ ఉన్నట్టుగా ఇప్పటిదాకా ఎస్టాబ్లిష్ కాలేదే. అతని విషయంలో ప్రభుత్వం కక్ష సాధింపుల ధోరణికి పాల్పడాల్సిన అవసరం ఏముంది?
ఎగ్జాక్ట్లీ.
తప్పుడు సమాచారం ఇవ్వాల్సిన అవసరం ప్రభుత్వానికి ఏముంది అక్కడ? 100కి 100 పాళ్ళు ఎలా అయితే కేఏ పాల్కి ఈ పాస్టర్లకి క్రిస్టియానిటీ గురించి చెప్పుకునే హక్కు ఉందో, అలాగే తాను పుట్టి పెరిగిన తాను ఆచరిస్తున్న మతం గురించి చెప్పుకునే హక్కు పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉంది. ఆయన సనాతన ధర్మాన్ని ఆచరిస్తానని చెప్పాడు తప్ప సనాతన ధర్మం కోసం నేను మిగిలిన మతాల మీద దాడి చేస్తానని ఆయన చెప్పలేదే. పలానా మతం ఎక్కువ పలానా మతం తక్కువ అని చెప్పని ఆయన ఎప్పుడు ప్రస్తావించలేదే. ఆయన్ని బాధ్యుడిగా చూపిస్తున్నారు. ఎందుకు? ఆయన ఈ మధ్యకాలంలో కొంచెం రిలీజియస్గా కొంచెం దీక్షలు వీటిలో ఉంటున్నాడు కాబట్టి అని చెప్పని. అంటే ఆధ్యాత్మిక చింతనతో ఉండటం నేరం కాదే. మీరు ప్రచారం చేస్తున్నారు, ప్రచారం చేసే హక్కు రాజ్యాంగం మీకు కల్పించింది. అలాగే ఆధ్యాత్మిక చింతనతో బతికే హక్కు ఆయనకు కూడా కల్పించింది అదే రాజ్యాంగం. ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ఆచరించవచ్చు, ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు, ప్రొవైడెడ్ ఇంకొక మతాన్ని కించపరుస్తూ కాదు, ఇంకొక మతాన్ని అంటే అవమానపరిచే వ్యాఖ్యలు చేస్తూ కాదు. అలా చేయటం నేరం. మీరు చేస్తున్నది రెండో కోపం వస్తుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మేనత్త విమల గారు వాళ్ళ సొంత అన్నని నరికి చంపితే, అయ్యో నా అన్నని చంపారే, ఆ అన్న హత్యకి బాధ్యులెవరో నిర్ధారణ చేయండి, నా అన్న చావుకి న్యాయం చేయండి అని చెప్పి ఈ రోజు దాకా ఎప్పుడు ఎక్కడా మాట్లాడాల. అలా గొంతెత్తి పోరాటం చేస్తున్న అన్న కూతుర్ని నిందిస్తూ ఈమె ప్రెస్ మీట్లు పెట్టింది. సిబిఐ ద్వారా సూత్రధారులు ఎవరు అనేది నిర్ధారణ అయిన వాళ్ళని అమాయకులు ఆణిముత్యాలని చెప్పని మీడియాలో చెప్పింది.
అవును.
తన అన్న కొడుక్కి ఆయన మీద ఎన్ని కేసులున్నా, ఎన్ని అవినీతి ఆరోపణలున్నా, ఎంత అరాచకవాదం చెప్పని ప్రజల్లో చర్చనీయాంశంగా మారుతున్నా ఆయనకు ఓట్లేయమని చెప్పని శ్రీకాకుళం నుంచి అనంతపురం దాకా తిరిగింది ఆమె. అంటే ఆమెకి స్పిరిచువాలిటీ పట్ల విశ్వాసం ఉండుంటే, నీతి నిజాయితీల పట్ల కానీ ఆమెకి పట్టింపు ఉండున్నట్టయితే మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇన్ని వేల కోట్ల రూపాయల అక్రమాస్తులకు సంబంధించిన ఆరోపణల కేసులు నమోదై ఉన్నప్పుడు, విచారణ సంస్థలు నిగ్గుదేసి ఛార్జ్షీట్ ఫైల్ చేసి ఉన్నప్పుడు, క్రిస్టియానిటీ అదే బోధించిందా? ఈ విధంగా అక్రమాస్తులు పోగు చేసుకోమని చెప్పని బోధించిందా? కుటుంబ సభ్యులు హత్య కావింపబడితే హత్య చేసిన వ్యక్తులు, చేయించిన వ్యక్తులు అని చెప్పని నిర్ధారణ చేసిన వ్యక్తులకు మద్దతుగా అండగా నిలబడమని చెప్పని క్రిస్టియానిటీ చెప్పిందా? కానీ ఏం చెప్తుంది? కాబట్టి వీళ్ళు ఎవ్వరూ ట్రూ క్రిస్టియన్స్ కాదు, ట్రూ బిలీవర్స్ కాదు. 100కి 100 పాళ్ళు పౌర సమాజం కూడా వీళ్ళ వ్యవహార శైలి పట్ల ఒక స్పష్టత ఉంది కాబట్టి ఎన్నికలలో ఓట్ల ద్వారా వీళ్ళని ఎక్కడ కూర్చోబెట్టాలో అక్కడ కూర్చోబెట్టారు. దాన్ని డైజెస్ట్ చేసుకోలేక ఈ ప్రభుత్వం పీస్ఫుల్గా వాళ్ళ పరిపాలన కొనసాగిస్తున్న నేపథ్యంలో అభివృద్ధిని సంక్షేమాన్ని సమపాళల్లో సమన్వయం చేసుకుంటూ ప్రజలకు అందిస్తున్న నేపథ్యంలో ఎలా అయినా సరే ఈ ప్రభుత్వాన్ని అస్థిరపాలు చేయాలని చెప్పిన ఒక లక్ష్యంతో, ఒక హిడెన్ ఎజెండాతోటి ఈ ప్రవీణ్ మరణాన్ని అడ్డు పెట్టుకొని ఒక రాజకీయపు క్రీడ ఆడుతున్నట్టుగా వీళ్ళ క్రూరత్వానికి పరాకాష్ఠగానే ఈ అంశాన్ని హ్యాండిల్ చేస్తున్నట్టుగా అర్థమవుతా ఉంది. కాబట్టి వాళ్ళ కేంద్ర ఇంటెలిజెన్స్ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఇంటెలిజెన్స్ వరకు ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఎవరితో కలుస్తూ ఉన్నారు, ఎవరెవరు ఆదేశాలను పాటిస్తూ ఉన్నారు అనేది సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించైనా సరే, అవసరమైతే ఒక 10 మంది ఫోన్లు ట్యాప్ చేసైనా సరే ప్రభుత్వానికి ఆ హక్కు ఉంది.
సార్
సమస్య అంటే ఉద్రిక్తంగా మారుతూ ఉన్నప్పుడు దానికి బాధ్యులు అని అనుమానంగా ఉన్న వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేసే అధికారం పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంది.
అవును.
అలా చేసైనా సరే అసలు నిజాలు ఏంటనేది నిగ్గుతేల్చాలి. అసలు కుట్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేది నిగ్గుతేల్చాలి. సమాజంలో ప్రజల ప్రశాంత జీవనానికి భంగం కలిగించాలి అని చెప్పని ఆలోచన చేసే దుర్మార్గులు ఎవరైనా సరే చట్టం ముందు దోషులుగా ఎస్టాబ్లిష్ చేయాల్సిందే. ఇవాళ ఎవరినో ఊచకోత కోస్తామని చెప్పని హీరోయిజాన్ని బజార్లో ప్రదర్శించాలని చెప్పని అత్యుత్సాహ ప్రదర్శన చేస్తున్న ఎవరినైనా సరే ఎవరిని ఊచకోత కోస్తావు రమ్మని చెప్పని పోలీసులు తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోబెట్టాలి, కేసులు నమోదు చేయాలి. చట్టం అంటే మొట్టమొదటి భయం కలిగించాలి. ఎందుకంటే సహజంగా చట్టం అంటే భక్తి ఉంటే ఇటువంటి చర్యలకు పాల్పడరు. భక్తి లేనప్పుడు చట్టం అంటే భయమైనా కలిగించాలి. లేదంటే అటు భక్తి ఇటు భయం కానీ బరితెగింపు సమాజంలో పెరిగిపోద్ది. ఎప్పుడైనా సరే చట్టం అంటే బరితెగింపుతనం సమాజంలోకి పెరిగితే వ్యవస్థలు కుప్పకూలటానికి దారితీస్తుంది. ఆ రోజు ప్రజాస్వామ్యం కూడా మనుగడ సాగించదు.
Okay sir, thank you so much.